హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే కాటన్ శారీ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఉన్నానండి. చూస్తున్నారు కదా నా చుట్టుపక్కల ఎన్ని రకాల చీరలు ఉన్నాయో, ఎన్ని రకాల ప్రింట్స్ ఉన్నాయో. అండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. రకరకాల ప్రింట్స్ అయితే చేస్తూ ఉంటారు. బ్లాక్ ప్రింట్స్ కానీ, స్క్రీన్ ప్రింటింగ్ కానీ, ర్యాపిడ్ ప్రింట్స్ కానీ అట్లా అండి. ఏంటి ఇలా బల్క్లో ఉన్నాయి అనుకుంటున్నారా? వీళ్ళు ఏంటంటే అన్ని షాప్స్కి కూడా సప్లై చేస్తుంటారనమాట. అందుకని బల్క్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇన్ కేస్ మీకు కావాలి అంటే బల్క్లో ఒక హండ్రెడ్ శారీస్ ఒకే డిజైన్లో కావాలి అన్నా కూడా చేసిస్తారండి. ఎవరైనా బిజినెస్ చేసే ప్లాన్ ఉన్నా కూడా వీళ్ళ దగ్గర నుంచి చక్కగా తీసేసుకోవచ్చు. అండ్ బిజినెస్ చేసే వాళ్ళకే అనుకోకండి, మనందరి కోసం కూడా రిటైల్లో కూడా ఒక్క చీర కావాలి అన్నా కూడా ఇస్తారు. ఈ వీడియోలో అన్నీ కూడా రిటైల్ ప్రైజెసే మనకి మెన్షన్ చేస్తారు. హోల్సేల్ ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు. మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సెల్ బల్క్లో సెట్ వైజ్గా అట్లా కావాలి అంటే ఆ ప్రైస్ వేరే విధంగా ఉంటుంది. ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. ఇక మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అలియాబాద్ అండి. మనకి ఫలక్నుమా రోడ్లో ఉంటుంది. లొకేషన్ లింక్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్గా ఇక్కడికి కూడా విజిట్ చేసి ఈ కలెక్షన్ అంతా కూడా చూసి మీకు కావాల్సిన శారీస్ అయితే తీసుకోవచ్చు. ఇక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. ఒక్క చీర కావాలి అన్నా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేసేస్తారు. అండ్ చాలా డిజైన్స్ ఉన్నాయి కదా, ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క డిజైన్ చూద్దాం పద. సో ఫస్ట్ వన్ అండి. సో ఇది ఏం కాటన్ భయ్యా? ఇది మల్ కాటనా?
Malai cotton,
okay. So ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్సా?
block print, rapid print ఉంది.
ర్యాపిడ్ ప్రింట్స్ అంటారా? ఒకసారి టర్న్ చేయరా చూద్దాం ఒకసారి డిజైన్. ఇవేంటంటే బార్డర్లెస్ లాగా చేశారండి. పైన వైపున అసలు బార్డర్ లేదు చూసారా, కింద ఒక ట్రయాంగిల్ లాగా డిజైన్ అయితే ప్రింట్స్ వేశారు. పళ్ళు బ్లౌజ్ సేమ్ డిజైన్ ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అనమాట. సేమ్ పళ్ళులో ఎట్లాంటి డిజైన్ వచ్చిందో కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు. కలర్స్ మెలేగా
ఇది ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, కలర్స్ చూద్దామా? కలర్స్ ఇలా చూడండి, మంచి wine colour, grey colour, navy blue and ఇందాక చూసాం కదా.
ఇది అది ఫోర్ కలర్ ఉన్నాయి.
ఓకే, ఫోరా ఫోర్ కలర్స్ ఉన్నాయా? ఓకే, కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది four sixty five
Four sixty five. Shipping shipping charges అడిషనలా?
Additional shipping charges.
Single भी ले सकते हम.
Single
okay, next design చూద్దాం. సెకండ్ వన్ చూద్దాం ఈ డిజైన్. సో ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ పైన ఇచ్చారు.
ప్యూర్ కాటన్.
ఇవేంటంటే మనకి వీవింగ్లో ప్యారెట్స్ తీసుకున్నారండి. ఇందాక ప్రింట్స్లో చూసాం కదా, ఇది వీవింగ్లో అనమాట. అండ్ బార్డర్ కూడా చాలా మంచిగా గ్రాండ్గా అయితే ఉంది. చాలా సాఫ్ట్ ప్యూర్ కాటన్. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇస్తారు కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా. ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఒక్కసారి అది టర్న్ చేయరా భయ్యా. మంచి మెరూన్కి పర్పుల్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అయితే ఉంటాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం మనం.
కాస్ట్ ఎట్లా ఉంటుంది భయ్యా మీరు?
ఇది ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఉంది.
ఫోర్ సిక్స్టీ ఫైవా? సో బయట చాలా కాస్టే ఉంటుంది. వీళ్ళ దగ్గర అంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కదా, అందుకని తక్కువలో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. అసలు డిజైన్
మలై క్లా రంగీలా మలై కాటన్.
రంగీలా,
ఇది మలై కాటన్ రంగీలా డైయింగ్లో బ్లాక్ ప్రింట్.
ఆహాహా ఆహా, రంగీలా డైయింగ్ అంటారంటండి. సూపర్ ఉన్నాయి కలర్స్ చూడండి. అంటే కొంచెం మల్టీ కలర్ లాగా షిబోరి డిజైన్ లాగా అయితే వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుందా?
బ్లౌజ్ ఇది this colour blouse.
Okay okay. Price
Price ఇది four sixty five.
same price అండి, ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఫైవ్. ఒక బ్లౌజ్ కూడా మనకు చూపిస్తున్నారు. అంటే ఆరెంజ్ కలర్ బార్డర్ ఉంది కదా, సేమ్ ఆరెంజ్ కలర్ అట్లాగా బ్లౌజ్ అయితే వస్తుంది. Four sixty five. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఈవెన్ సెట్ కావాలన్నా కూడా మనకి ఇస్తారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇంకా.
ఇది బాతిక్ డిజైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓకే, ప్యూర్ కాటన్ అండి. ఇంకా అది దీనికైతే స్టార్చ్ కూడా లేదు, వితౌట్ స్టార్చే చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటే చూపించారు.
బ్లౌజ్ వాళ్ళకి.
ఓకే ఓకే, వేరే డిజైన్లో చూద్దాం. సో మొత్తం బాతిక్ ప్రింట్స్లో అయితే వస్తుందండి. కలర్స్ చాలానే ఉన్నాయి.
బ్లా ఇది మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. వెరీ వెరీ డిజైన్ ఉన్నాయి.
ఇవన్నీ అట్లనేనా? డిజైన్స్ వేరు.
డిజైన్ వెరీ.
కాస్ట్ ఎంత?
ఇది four ninety.
Four ninety. Okay, next design అయితే చూద్దాం ఇంకా.
ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ పల్ ప్రింట్లో ఉన్నాయి.
ఆహా,
మొత్తం ఫైవ్ కలర్ చాలా బాగున్నాయి collection.
Grey colour, light pink, sea green, four colours వచ్చాయి.
ఫోర్ కలర్ వచ్చాయి.
వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది ఫోర్ ట్వంటీ ఉంది.
Four twenty. Super అసలు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ బల్క్లో తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్ చూసారా ఎంత బాగుంది.
ఇది భయ్య ఇది నైంటీ టూ ఎయిటీ క్లాత్ నేమ్లో ninety two by eighty చాలా బాగున్నాయి.
ఆహా, ninety by eighty. ఆహాహాహా.
ఖడీ ప్రింట్లో మొత్తం ఫోర్ కలర్ ఉన్నాయి.
ఆ బ్లౌజ్ కూడా సేమ్ బ్లాక్ వచ్చిందా?
ఇది బ్లాక్ ఉన్నాయి.
ఇలా చూడండి బార్డర్ కలర్లో.
బార్డర్ కలర్
కలర్స్ ఉంటాయా? కలర్స్
కలర్స్ ఉన్నాయి. ఫైవ్ కలర్ ఉన్నాయి.
ఓకే. లైట్ గ్రీన్ చూసాము, పీచ్ కలర్ అండి.
ఇది వన్
ఇంకా అటువైపు సేమ్ కలర్లో బల్క్లో కావాలంటే మీకు క్వాంటిటీ క్వాంటిటీలో కూడా ఉంది చూడండి. ఇటువైపు కూడా అంటే అందులో కలర్స్తో పాటు క్వాంటిటీ ఉంది. సో ఇట్లా అండి. కాస్ట్ ఎంత భయ్యా ఇవి?
ఇది ఫోర్ నైంటీ ఉన్నాయి.
Four ninety. Okay, next design చూద్దాం ఇంకా.
అసలు ఎన్ని ప్రింట్స్ ఉన్నాయో, ఎందుకంటే జనరల్గా షాప్లో మనకి
ఇది ర్యాపిడ్ ప్రింట్లో ఫోర్ కలర్ ఉన్నాయి.
ఆల్ ఓవర్ ప్రింట్స్ ఇచ్చారు.
All over print, self colour, hundred by hundred.
Hundred by hundred. Okay, వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది four ten
Four ten, four hundred and ten. ఇవన్నీ రిటైల్ ప్రైజెస్ మనకి చెప్పేవి, అంటే సింగిల్ శారీ తీసుకునే వాళ్ళ కోసం అండి.
retail price. Single wholesale both single, all over India shipping available.
Wholesale shipping available. ఇది బాందిని డిజైన్ లాగా ఇచ్చారు, బార్డర్స్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. సూపర్ ఉన్నాయి కలర్స్ మ్యాచింగ్. కాస్ట్ ఎలా ఉంటుంది భయ్యా వీటిది?
ఇది four ten.
Four ten. Blouse కాంట్రాస్టే ఉంటుంది కదా, బార్డర్ కలర్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉన్నాయి, బ్లౌజ్ नहीं दिख रहा इसका.
ఓకే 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 ఇలా అండి, లోపల వైపు ఉంటుంది మనకి బ్లౌజ్. సో ఇదన్నమాట. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇది మలై కాటన్ స్టార్ డైయింగ్లో విత్ బ్లౌజ్.
మలై మలై కాటన్ అండి, స్టార్ డైయింగ్ అంట. చాలా బాగుంది కలర్ అయితే. బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు చూడండి. ఇందులో కలర్స్
మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. ఇది రేట్లో ఫోర్ టెన్ ఉన్నాయి, Four ten.
just four ten. బయట చాలా కాస్ట్ ఉంటుందండి, డబుల్ ప్రైస్ పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారు. ఇలా డిజైన్స్ అనేవి వీళ్ళ దగ్గర చాలా చాలా ఉన్నాయండి. ఇంతకు ముందు అంతా కూడా వీళ్ళు స్టోర్కి సప్లైస్ చేస్తూ ఉండేవాళ్ళు, రిటైల్ కౌంటర్ అయితే పెట్టలేదు. జస్ట్ ఇప్పుడు
ఇది ఎలిఫెంట్ బార్డర్లో చాలా మంచిగా ఉన్నాయి, ట్రెండింగ్లో సారీ
పళ్ళు, బ్లౌజ్ కూడా అట్లా.
విత్ బ్లౌజ్. మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి.
ఓకే,
ఇది రేట్లో four sixty,
four sixty reasonable price చూడండి.
four sixty
ఇంకా
direct factory sale.
Factory నుంచి డైరెక్ట్గా ఒక్క చీర కూడా ఇస్తున్నారు మన కోసం.
ఒక చీరలు
ఇంకొక డిజైన్ ఉంది, ఎలిఫెంట్ బార్డరే, చాలా బాగుంది. మీరు దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్లో తీసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి వాట్సాప్ చేయండి. ఇట్లా చాలా బాగుంది ఇది కూడా. అసలు ఆ కలర్ మ్యాచింగ్ కూడా బ్రౌన్ షేడ్, బార్డర్ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. సేమ్ అలాగే స్క్రీన్ ప్రింటింగ్ అంట, బ్లౌజ్ కూడా అట్లాగే వచ్చింది.
స్క్రీన్ ప్రింట్లో, స్క్రీన్ ప్రింట్. ఇది ఫైవ్ కలర్ ఉన్నాయి.
ఇట్లానే వేయండి భయ్య border. Same black, yellow, red, blue and green, ఇవి కలర్స్ దీంట్లో. సో కాస్ట్ ఎట్లా ఉంటుంది భయ్యా వీటిది?
ఇది five twenty five Zari లైనింగ్లో ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి.
Five twenty five. అదే
ఇది నెక్స్ట్ ఐటమ్ జిగ్జాగ్ లైనింగ్ ఉన్నాయి, సాఫ్ట్ పాలిష్ ఫ్లోరల్ ప్రింట్.
ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. బ్లౌజ్ ఇది
ఇది మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. ఇది rate
pleasant colours.
four ninety rate, four ninety.
Four ninety. Okay, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. బాగున్నాయి డిజైన్స్.
ఇది స్క్రీన్లో బార్డర్ ర్యాపిడ్ ప్రింట్.
చూడండి, ఈక్వల్ బార్డర్. అసలు ఇది ఫ్లోరల్లో పళ్ళు చూడండి. బ్లౌజ్ ఇట్లాగే వస్తుందా?
బ్లౌజ్ ఇది.
Contrast blouse. Okay, colours
ఇది మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్.
yeah cost by
ఇది ఫోర్ ట్వంటీలో.
four twenty. Okay, ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. కాటన్లో మంచి పర్పుల్ కలర్ ఇచ్చారు. బార్డర్ అంతా కూడా ఇక్కత్ ప్రింట్స్ అయితే తీసుకున్నారు చూడండి. Purple equal border.
ఇది పోచంపల్లి డిజైన్లో
అవును, ఇది చూడండి బ్లౌజ్, ఇది పోచంపల్లి. కలర్స్ బాగుంది.
మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి.
కాస్ట్ ఎంత?
ఇది సేమ్ కాస్ట్లో four twenty.
Four twenty. Okay,
ఇది వేరీ ప్యాటర్న్లో
ఎన్ని వచ్చాయో చూసారా? ఇది కూడా
temple border, all over print,
blouse ఇదండి,
contrast blouse.
Yellow. బాగున్నాయి డిజైన్స్. Cost by
బాగున్నాయి కలెక్షన్. ఇది same four twenty offer price.
four twenty only. So చూస్తున్నారు కదా కాటన్స్లో
ఇది
ఇంకొక డిజైన్, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉంది. చూడండి ఎలా ఉందో. బ్లౌజ్ అయితే ఎక్కువ అన్నిటికీ కాంట్రాస్టే ఇచ్చారు. ఇది చూడండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్
దీంట్లో కలర్స్ బాగున్నాయి.
బాగున్నాయి కలెక్షన్.
అదొకటి ఇదొకటి అన్నీ కలిపి మంచి తీసుకోవచ్చు మీరు. ఒకటైనా ఇస్తారు. కాస్ట్
మొత్తం four twenty offer price,
four ట్వంటీనా? Only four twenty rupees.
only four twenty. दूसरी तरफ आपको ये रेट नहीं मिलेगा.
సో బయట మనకి తెలుసు కదండి షాపుల్లో ఎంతెంత పెట్టి కొంటాము, వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కదా.
ये రంగీలా స్టార్ డైయింగ్లో
స్టార్ట్ అయిందా క్లాత్ ఏమంటారు ఇది? మల్ కాటనా?
మలై కాటన్లో hundred by hundred
Malai cotton, malai cotton colour
మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. రంగీలా స్టార్ డైయింగ్ ఇది ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి rate.
four fifty, four five zero. Hundred by hundred brush paint blouse, sea green and white అండి కాంబినేషన్. ఒక్కొక్క డిజైన్లో ఆ కలర్స్ అవి ఇలా చూడండి.
మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. ఇది four twenty offer price.
ప్రైస్ భయ్యా four twenty only.
ఇది న్యూ ఐటెంలో వితౌట్ ఫినిషింగ్ अभी प्रोसेस भी ना हुआ,
అంటే ఇంకా పాలిషింగ్ అవుతుందా కావాలంటే దానికి? వితౌట్ పాలిషింగ్ ఇప్పుడు?
వితౌట్ పాలిషింగ్ ఇది.
ఓకే,
ఇది ఫైవ్ కలర్ ఉన్నాయి. ఇది rate five twenty.
Five twenty. ఏంటంటే ఇప్పుడు స్టార్చ్ పెట్టి లేదండి, సాఫ్ట్ ఉంది క్లాత్. అట్లానే మనం ఇలా కూడా తీసేసుకోవచ్చు, లేదంటే ఇంకప్పుడు స్టిఫ్ అవుతుంది.
అరే ఖోలియో జబర్దస్త్ ఐటమ్ है.
ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇది బాతిక్ ప్రింట్.
కలర్ బాగుంది, బ్రిక్ కలర్ అంటాం చూడండి అది. దీంట్లో
ఇది చాలా బాగున్నాయి కలెక్షన్. వెరీ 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 కలర్లో వెరీ డిజైన్ ఉన్నాయి.
కాస్ట్ భయ్యా
ఇది ఫైవ్ ట్వంటీలో
ఫైవ్ ట్వంటీ.
మొత్తం ఎయిట్ కలర్ టెన్ కలర్ ఉన్నాయి.
సో ఇట్లా బోలెడన్ని డిజైన్స్ అండ్ సింగిల్ కలర్లో ఇట్లా క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
కావాలి
నెక్స్ట్ వన్ అండి, బాగుంది.
hundred by hundred one side బార్డర్లో rapid print,
ఇది blouse Kalamkari pattern,
Kalamkari pattern blouse. మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి.
బాగున్నాయి ప్రింట్స్ అయితే.
Four eighty rate, four eighty.
Four eighty. ఇంకొక డిజైన్ చూద్దామండి మనం. ఇట్లా సింపుల్గా బాగుంది చూడండి. అసలు కాటన్ అంటేనే హుందాగా కనిపిస్తారంటారు, అలాంటి వాటిల్లో ఎన్ని డిజైన్స్ వచ్చాయో అసలు.
Pearl print నేమ్లో ఇసుక
పల్ ప్రింట్ అంటారా?
పర్ ప్రింట్ ఫోర్ hundred.
ఎంత? Four hundred rupees only. So చాలా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి కలెక్షన్.
ఇంకొక ప్యాటర్న్ అసలు ఇంకా వీళ్ళ దగ్గర లేదు అనేది లేదండి. ఇది చూడండి, కో cotton కోటానా fabric.
One side cotton Kota fabric,
Colours.
మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్.
కాస్ట్ భయ్యా
ఇది four eighty.
Four eighty rupees. దీంట్లో కూడా కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా మనకి కాటన్లో ఒక ఫ్యాబ్రిక్ అండి, సల్లీ కాటన్ అని అంటారంట. బ్రష్ పెయింట్ ఆ డిజైన్స్ అయితే వచ్చాయి వితౌట్ బార్డర్. లెహరియా ప్యాటర్న్ తీసేసుకొని ఈ విధంగా అయితే ఇచ్చారు ఇట్లాగా డిజైన్. కాస్ట్ భయ్యా వీటిది
ఇది ఫోర్ ట్వంటీ.
Four twenty. అసలు డిజైన్స్ ఇంకా లెక్కలేని ఉన్నాయి, ప్రతిరోజు కూడా ఇంకా డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలో చూపించిన డిజైన్సే అని మీరు అక్కడి వరకే ఆగాల్సిన అవసరం లేదు, చాలా ఉంటాయి. వీడియోలో కూడా నేను మొత్తం చూపించలేనండి, అంత స్టాక్ ఉంది. రిటైల్ కౌంటర్ కోసం వీళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేశారు ఇక్కడ ఈ ఏరియాలో, అలియాబాద్ ఫలక్నుమా రోడ్లో ఓల్డ్ సిటీ అన్నమాట, ఇక్కడ ఉంటుంది.
ఇది
మీరు విజిట్ చేయొచ్చు కావాలి అంటే. ఇప్పుడు ఈ శారీస్ ప్రైస్ four eighty.
ఇది four eighty
Deer design block prints.
block print.
ఇంకొక డిజైన్ ఇది.
ఇది also same block print, cross design పట్టాలో.
సేమ్ ప్రైస్ చేంజ్ అవుతుందా? ప్రైస్
ఇది four four forty.
Four forty rupees. Okay, और कुछ है భయ్యా? ఇంకో డిజైన్, ఇంకొక prints.
Star dyeing, mango border.
Cloth కూడా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి. అంటే కాటన్లో చాలా ఉంటాయి కదా, అట్లా అనమాట. క్లాత్ పట్టుకొని చూస్తే మనకి ఆ ఫీల్ తెలుస్తుందండి. ఇవి చాలా ట్రెండ్, స్టార్ డైయింగ్. ఇవి ఇవి ఎంత కాస్ట్?
ఇది four eighty.
Four eighty. So చూసారు కదండి, కొన్ని మాత్రమే నేను షేర్ చేశాను. అండ్ ఇప్పుడు ఇప్పుడే వచ్చినటువంటి ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి కలెక్షన్ అండి ఇదంతా కూడా. వీడియో పర్పస్ అయితే మనకి షేర్ చేశారు. ఇన్ కేస్ మీరు బల్క్లో ఎంత క్వాంటిటీ కావాలి అన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్స్ ఇవ్వండి. చక్కగా మంచి క్వాలిటీతో బయట కన్నా చాలా తక్కువ ధరకు మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా బండిల్స్ బండిల్స్ ఎట్లా ఉన్నాయో. ఇలా మనం చూడని ప్రింట్స్ ఇంకా చాలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా అండి, ఇంకా ఇందులో కొన్ని మాత్రమే నేనైతే చూపించేశాను. అసలు మనకి సింగిల్ పీస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు బయట రిటైల్ షాపులతో పోలిస్తే కనుక. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.